ఈ సింపుల్ snacks కోసం 2 బంగాళదుంపలు అలాగే ఒక క్యారెట్ సరిపోతుందండి. ఇప్పుడు వాటిని సన్నగా ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న వాటిని ఒక బౌల్లో వేసి వాటర్లో బాగా వాష్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని ఒక 2 టైమ్స్ రిపీట్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని గట్టిగా పిండుకొని నీరు వార్చుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒక 10 స్ప్రింగ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఆల్రెడీ డ్రై చేసి పెట్టుకున్న పొటాటో, క్యారెట్ అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, ఒక ఎగ్ ఇందులో బ్రేక్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే half teaspoon salt, 3 tea spoons గోధుమ పిండి. మీ దగ్గర మైదా ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు గోధుమ పిండి బదులు. ఇప్పుడు అదే స్పూన్తో 3 స్పూన్ల కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ రెసిపీ ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత మన బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. దీన్ని ఒక పక్క నుంచి ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా వేసి మనం తెలుసుకోవచ్చండి. మనం వేసిన బ్యాటర్ వెంటనే తేలి పైకి వస్తే ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టే. ఇప్పుడు కొంచెం కొంచెంగా బ్యాటర్ని స్పూన్తో ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న ప్రతి ఒక్కటిని నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనకి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే పర్ఫెక్ట్గా మన రెసిపీ అనేది లోపల కూడా వేగిపోయినట్టేనండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన బ్యాటర్ని కూడా ఇదే విధంగా స్పూన్తో చక్కగా చిన్న చిన్న బోండాల్లో వేసుకుంటే మనకి లోపల కూడా బాగా వేగి పైన చాలా క్రిస్పీగా చాలా చక్కగా వస్తుందండి. ఇప్పుడు వేయించుకున్న బోండాలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని టమాటా కెచప్తో కానీ మీరు సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా చాలా హెల్తీ స్నాక్ ఇది. మీరు తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇది ట్రై చేసి పెట్టండి. వాళ్ళెంతో ఇష్టంగా తింటారు, పైగా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మీకు ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి లోపల ఎలా వచ్చిందో అని. చూడండి, లోపల ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, పైన కూడా చాలా క్రిస్పీగా ఉంది. మరి ఏమాత్రం లేట్ లేకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.